95 అడుగుల. మొదలైనది మిత్రమా. మరి బాబా దయచేసి ఆహా పరశురామ రామ జాగా కేక. బాబు దయచేసి, అరే దయచేసి గమనించాలి బాబు, దయచేసి. అబ్రహం గారు ఉన్నారా? చూసుకోవాలి మీరు. మధురేష్ గారు అటువైపు,
అన్నా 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 అన్నా, ఏం జరపరా, ఏం జరపరా.
మొత్తం ఎటువైపు అటువైపు ఉన్నారు, చూసుకోవాలి మీరు.
కాటి బలంగా
దగ్గరికి ఎవరు రావద్దు. బాబు ఎక్కడ మీరు ఎవరు ఉండొద్దు. బండి కూడా ఎవరు పట్టుకోవద్దమ్మా. విజయమా వీర పోరాటమా మిత్రమా. పేదోడు పెద్ద తండ్రి గారు. సమయం లేదు మిత్రమా. శరణమా వీర పోరాటమా పెంచాలా, గట్టిగా కొట్టాలా, మామూలు కట్ట కాదది. 20,000 కట్ట. అబ్బా బాబా దగ్గరికి ఎవరు రాతారమ్మా. అలాగే ఇద్దరు ముందర ఎవరు ఉండద్దు దయచేసి. అరే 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 ఇంకొంచెం వేగం పెంచాలా పరిశ్రమ. ఆహా బాబా దయచేసి ఎవరు రావద్దమ్మా. ఆహా సినిమా సగమైంది పరశురామ గారు, ఇంకా రావాలా? కట్ట కొట్టాలంటే ఇంకొంచెం వేగం పెంచాలా. బాబు వాళ్ళ ఐదుగురు మీరు ఎవరు సహకరించద్దండి దయచేసి, ముందుగానే చూసుకోవాలి. అలాంటి పొరపాట్లు మీరు ఎవరు రానియద్దండి దగ్గరికి.
ఆహా,
ఎంతసేపు ఎదురు చూస్తారు అడ్డము.
కేక! అరరరరరర కేక! హై! పరశురామ గారు ఇంకొంచెం వేగం పెంచాలా? ఆహా! అరే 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 అరే, సమయం 2 నిమిషాలు మాత్రమే. ఆఖరి రెండే 2 నిమిషాలు. ఆహా! ఈ ఒక్క 20, ఈ ఒక్క 40, 60 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉంటారు పరశురామ్ గారు. కేవలం 60 మాత్రమే. మొదటి స్థానం కైవసం చేసుకోవాలంటే కేవలం 60 అడుగులు. సమయం లేదు మిత్రమా. బాబు ఎవరు లోపల రావద్దండమ్మా. అన్న బండి కూడా ఎవరు పట్టుకోద్దా? కేక! అరే, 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 అరే. ఇంకొంచెం సమయం లేదు. కేక చబాస్. కేవలం ఈ జత మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవాలంటే లాగాల్సినది 48 అడుగులు మాత్రమే. మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవాలంటే 48 అడుగులు మాత్రమే. ఆహా, పరశురామ గారు వేగం పెంచాలా? బాబా సైడ్ ఉండాల. ఆహా, ఆఖరి ఒక్క నిమిషమే. నిమిషానికి 40 అడుగులు. ఒక్క నిమిషానికి 40 అడుగులు. కేక! పరశురామ గారు నిమిషానికి 40 అడుగులు. ఆహా బాబు బండి ఎవరు పట్టుకోద్దమ్మా. సమయం లేదు. పరశురామ గారు వేగం పెంచాలా? అరే మన కమిటీ వాళ్ళు ఎద్దుల దగ్గర ఉండిపోండి అన్న. ఉండాలి ఖచ్చితంగా ఎద్దుల దగ్గర. ఆహా, 30 సెకండ్లు. 30 సెకండ్లకు వీళ్ళు లాగాల్సిన దూరం 20 అడుగులు మాత్రమే. 30 సెకండ్లకు 20 అడుగులు. పరశురామ్ గారు 20 సెకండ్లు, కేవలం 20 సెకండ్లకు 20 అడుగులు. సమయం లేదు. ఆహా, 10 సెకండ్లు, కేవలం 10 అంటే 10 లాగాల. ఇంకా సమయం 5. 9వ జత పెద్దూరు పెద్దదాండ్రపాడు గారి జత వీరికి ఇచ్చిన 5 నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము 130 అడుగుల 9 ఇంచులు. ప్రస్తుతానికి మొదటి స్థానానికి కేవలము 17 అంగుళాలు, 17 అడుగులు వెనకెళ్ళిపోయింది రెండో స్థానము.